చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక విజయదశమి. నాకు అండగా నిలబడి మంచిని గెలిపించి అసెంబ్లీకి పంపించిన కందుకూరు నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారికి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీ దుర్గామాత అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు. ఇట్లు మీ ఇంటూరి నాగేశ్వరరావు, శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం.
nellore జిల్లా కందుకూరు పట్టణంలో స్థానిక అంకమ్మ తల్లి దేవాలయం వద్ద నుంచి పోస్టాఫీస్ కూడలి వరకు జీఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గుదలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో భాగంగా పోస్టాఫీస్ సెంటర్లో ఓటమి కూటమి నాయకులు మానవహారంగా ఏర్పడ్డారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీని తగ్గించి ప్రజల కొనుగోలు చేసే శక్తిని పెంచాయని అన్నారు. పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన విధానాలను ఎమ్మెల్యే నాగేశ్వరరావు ప్రశంసించారు. అనంతరం పోస్టాఫీస్ సెంటర్లో ఉన్న కీర్తి మెడికల్స్ ఫార్మాను సందర్శించి మందుల మీద జీఎస్టీ ఎంత శాతం తగ్గిందని యాజమాన్యంతో చర్చించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వడ్లమూడి సురేష్, గుర్రం మాల్యాద్రి, మాజీ municipal vice chairman Upputuri Srinivasarao, Kalluru Sailaja, BJP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందు ముందు సర్కిల్ ఫామ్ అవుతున్నాం.
ర్యాలీకి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులందరికీ వారైతే వాళ్ళ జేబులు నింపుకునేవాళ్ళు. అదేవిధంగా ఎయిమ్స్ కానీ, అదేవిధంగా ఐఐటీలు కానీ ప్రతిదీ కూడా రెట్టింపు 3 రెట్లు వరకు ఆదా అవుతుంది. మన ప్రభుత్వం గతంలో 2017లో జీఎస్టీ ప్రారంభించినప్పుడు ఆనాటి ప్రతిపక్షాలన్నీ గణనీయంగా పెరిగిపోయింది. ఆ రోజు 2017లో 7,50,000 కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నట్టు.
పేరు మీద ఈరోజు మనం పబ్లిక్ని అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ఈరోజు కందుకూరు పట్టణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరుడు బీజేపీ కన్వీనర్ హరిబాబు గారికి, అలాగే జనసేన పట్టణ అధ్యక్షుడు సోదరుడు మదన్ గారికి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు ప్రభుత్వాలు మనం ఎప్పుడో చూసాం, ఎప్పుడు కూడా ట్యాక్సులు పెంచే పరిస్థితి ఉండేదే కానీ ట్యాక్సులు తగ్గించే పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమి ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాల కోసం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి నష్టం చేకూరినా కూడా పేద ప్రజల జీవితాలు బాగుపడతాయి. సంవత్సరానికి 9,000 కోట్లు రాష్ట్రానికి నష్టం వచ్చినా, అలాగే దేశానికి 2 లక్షల కోట్లు నష్టం వచ్చినా కూడా పేద ప్రజల కుటుంబాల్లో సంతోషాన్ని నింపాలని చెప్పి ఈ జిఎస్టీని 2ని తీసుకురావడం ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ, అలాగే ఈరోజు మనం నిద్రలేస్తే వాడుకునే పేస్టులు కానించి, బ్రష్లు కానించి, స్టేషనరీ కానించి, కూరగాయలు కానించి, పాలు, పెరుగు, వీటన్నిటి మీద కూడా ట్యాక్సులు తగ్గించిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. ఈ దేశ ప్రజలందరూ కూడా ఏవైతే నరేంద్ర మోడీ గారి ఆశయాలు, ఆయన ఎటువంటి ఆశయాలతో ముందుకు పోతా ఉన్నాడో అటువంటి ఆశయాలు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీలో కూడా దేశంలో ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఈ జిఎస్టీని అమలు చేయండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారే ఫస్ట్ సపోర్ట్ చేయడం జరిగింది. సంస్కరణలు తీసుకొస్తే పేదవాళ్ళ కుటుంబాల్లో కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. వాళ్ళకు కూడా ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈరోజు ఫ్రిడ్జ్లు, టీవీలు, అలాగే ఏసీలు పేద ప్రజలు కొనుక్కోలేని పరిస్థితి ఉంది. వాటన్నిటికీ ట్యాక్సులు తగ్గిస్తే పేద ప్రజలకు కూడా ఈ అవకాశం కల్పించిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాలకు ఈరోజు మనం అందరం కూడా 5%, 12%, 18%, 28%, 5% ఉన్న 4 స్లాబుల్ని 5, 12, 2 స్లాబులుగా తీసుకొచ్చి ఈ దేశ ప్రజల మనసులను గెలుచుకున్న ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్రంలో 9,000 కోట్లు సంవత్సరానికి నష్టం జరుగుతున్నా పేద ప్రజల కుటుంబాల్లో సంతోషాలు నింపాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని మన రాష్ట్రంలో అమలు చేస్తారు.